ఓం నమ శివాయ, శంభో శంకర, హరం రమాదేవ, ఏడుకొండలవాడ వెంకటేశ్వర. ఈ sriramanavami నుంచి ఈ కుంభరాశి వారికి ఎలా ఉంది ఒకసారి చిలకమ్మతోనే అడుగుతాం. అమ్మ చిలకమ్మ, sriramanavami నుంచి ఎలా ఉంది ఒకసారి చిలకమ్మ మంచిగా చూడు. sriramanavami నుంచి కుంభరాశి వారికి అల్లా దేవుడు మీ ఇంట్లో జాంగిరి పిల్లది బెరగది ఉంది, మొక్కున్నదండి. ఆ దేవుళ్ళకి మొక్కండి, మీ అనుకున్న పనుల్లో బాగవుతుంది. ఈ కుంభరాశి వారు మీరు ఎంత నిదానం చేయండి అంత బాగుంది. ఉరుకులాడితే ఏది కాదండి, ఓపికతోని చేయాలి. ఎంత ఓపికతోని చేస్తే అంత బాగుందండి. నిదానమే ప్రధానం, మంచిగా ఉంటుంది. కానీ కోరిక ప్రశ్న యోగ స్థానం. మీ మీదకెళ్ళి మూడు గండాలు, మూడు గండాలు అంటే ఒక నీటి గండం, రెండోది యాక్సిడెంట్ గండం, ఒకసారి పోలీస్ స్టేషన్, కోర్టు కచేరీ, లేకపోతే ఒక అమ్మాయి నుంచి బదలాం, ఒక అమ్మాయి నుంచి బదలాం, కిరికిరి, లేనిపోని చికాకులు, లేనిపోని గొడవలు, లేనిపోని లక్క చెడిపోవటం, లేనిపోని లక్కలు అలాంటివి జరగటం ఉంది. ఎప్పుడన్నా మంచిగా ఉంటుందా లేదా గురుగారు అని మీ మధ్యలో ఉంది, మంచిగా ఉంటుందండి. నిదానం చేయండి. ఈ కుంభరాశి వారు ఎంత నిదానం చేయండి అంత బాగుంది. కానీ ఉరుకులాడితే ఏది కాదండి. ఈ సంవత్సరం రేఖ అనుకున్న పనుల్లో కానీ మంచిగుంది. ఈ sriramanavami కలిసి వచ్చే యోగం ఉందండి. 4 పైసలు మీరు సంపాదించుతారు. కానీ మీరు అదృష్టం రేఖ మంచిగుంది. మీరు డబ్బు మీ చేతి కొద్ది అందేది కూడా ఉందండి. డబ్బు అందేది ఉందంటే కింద పడిన డబ్బు కాదండి, దొంగతనం చేసింది కాదు. మీ కష్టపడిన డబ్బు మీ చేతికి అందేది ఉందండి. ఆ డబ్బులు మీ చేతికి అందుతాయి. మీ అనుకున్న పనుల్లో మంచిగా అవుతాయి. మీకు ఎక్కడ పైన మీ పేరు మీద మంచిగా జరుగుతాయి. అనుకున్న పనుల్లో మీకు బాగా జరుగుతాయండి. కానీ తొందర పడకండి, నిదానం చేయండి. ఆ భగవంతుడు మీకు తప్పకుండా కాపాడతాడు. మీ అనుకున్న పనుల్లో మీకు మంచిగా జరుగుతాయి. కానీ ఈసారి ఏదైనా చేయాలనుకున్నా కానీ నిదానంతో చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత బాగుంది. మీ పేరు మీద అనుకున్న పనుల్లో కూడా బాగుంది. ఈ కుంభరాశి వారికి శేష పనుల్లో కానీ అనుకున్న పనుల్లో కానీ ఈ sriramanavami వెళ్ళిపోయిన తర్వాత అన్ని కష్టాలు చిక్కులు మొత్తం దూరమైపోతాయండి. మంచి గడియలు ఉన్నాయి. కానీ ఆంజనేయ స్వామికి మాత్రం దీపరాజ్యం పెట్టండి. ఆ దేవునికి మాత్రం మరవకండి. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయండి. కానీ అనుకున్న పనుల వల్ల కానీ ఈ అనుకున్న పనుల్లో కానీ ఏ పని చేసినా కానీ మంచి గడియలు ఉన్నాయండి. జై శ్రీరామ్.